శాతం కూడా పూర్తి స్థాయిలో కన్వీనర్ కోటా తీసుకొస్తాం. ఈ బి కేటగిరీ ఉండదు, సి కేటగిరీ ఉండదు, పేదలందరికీ అందుబాటులో తీసుకొచ్చి మొత్తం అన్ని సీట్లు కూడా అందుబాటులో తీసుకొచ్చి ప్రభుత్వమే మేము బాధ్యత వహిస్తామని చెప్పినటువంటి ఈ గొప్ప ఈ నేత మరి ఇవాళ ఏమయ్యాడని అడుగుతా ఉన్నాం. నువ్వు అసలు ఉన్న సీట్లు నువ్వు అందుబాటులో తీసుకురాకపోతే తీసుకురాలేకపోయావు. అసలు ఈ ప్రైవేట్ కాలేజీలని కూడా 33 సంవత్సరాలు ప్లస్ 33 సంవత్సరాలు 66 సంవత్సరాలు వాళ్ళకి పీపీపీ మోడ్లో వాళ్ళ దాయాదులకి వాళ్ళ అనుయాయులకి అందరికీ కూడా దాచుకో దాచుకో పంచుకో అని బ్యాక్ ఎండ్ ఆఫీస్లో వాళ్ళు డోర్ టు డోర్ నుంచి మొత్తం సూట్ కేసులన్నీ తీసుకుని ఈ వైద్యాన్ని విద్యని మొత్తం కూడా బజార్ని పెట్టి పేదవాడికి నిరుపేదలకి చదువుకునేటువంటి ప్రతిభావంతులైన విద్యార్థులకు కూడా ఎటువంటి అందుబాటులోకి తీసుకురాకుండా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ సంచుల కోసం దీన్ని విద్యారంగాన్ని తాకట్టు పెట్టినటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షించేది లేదని చెప్పి ఒక తలంపుతో ఒక మహత్తరమైన కార్యక్రమం కోటి సంతకాల సేకరణ అనేది మేము చేపట్టడం జరిగింది. తద్వారా మా నియోజకవర్గం పెనమలూరు నియోజకవర్గం నుంచి కూడా మేము అందరి దగ్గర అన్ని గ్రామాల్లోకి వెళ్ళి అన్ని వార్డుల్లోకి వెళ్ళి కూడా మరి మా నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, మా అభిమానులు అవ్వచ్చు, అందరం కూడా జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గాన్ని ప్రజలకు తెలియజేసి వారందరికీ కూడా మరి వాళ్ళందరి యొక్క అభిప్రాయాన్ని వారి యొక్క సంతకం ద్వారా సేకరించి మరి ఆ సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా గవర్నర్ గారికి తీసుకెళ్లి తీసుకున్నటువంటి చర్యల్ని నివారించమని కోరటానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున సహకరించినటువంటి మా నాయకులు, మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.